స్టార్ట్ అయింది అట్లే. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫిఫ్త్ జనవరి రెండు వేల ఇరవై ఐదు శనివారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్నా. నేను నిన్న రాత్రి ఒకటిన్నర గంటలకు ఢిల్లీ నుంచి Mahindra X U V five double zero W eight silver colour, Khammam జిల్లా ఖమ్మం టౌన్ నుంచి ఒక సార్ వాళ్ళు ఆ, నాకు ఆన్లైన్లో డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తే ఢిల్లీ నుంచి ట్వంటీ థర్డ్ రోజు సాయంత్రం బయలుదేరి నిన్న నైట్ వచ్చిన. ఈ రోజు అలా వచ్చి ఉదయం ఇప్పుడు బండి తీసుకొని వెళ్ళిపోయారు. వాళ్ళకి కావాల్సిన ఒక ఎన్ఓసి మాత్రమే పెండింగ్ ఉంది, మిగతా అన్ని ఇచ్చేసిన. ఈ బండి అయితే హైదరాబాద్ నుంచి ఇక్కడ పెట్టిపోయింది కస్టమర్. నేను వచ్చినాకనే వీడియో ఏమన్నాడట. అందుకే నేను తమ్ముడు చేస్తా అంటే కూడా నేను వద్దని చెప్పిన. ఎందుకంటే ఈ బండికి ఈ బానెట్ మారింది, ఈ బంపర్ మారింది, రైట్ సైడ్ ఫెండర్ కూడా మారింది. ఒక్క గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదు. గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. ఏసీ కండెన్సర్, రేడియేటర్ అన్ని షోరూమే ఉన్నాయి. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. ఒక లక్ష పదిహేడు వేల మూడు వందల కిలోమీటర్ తిరిగింది. Maruti Vitara Brezza Z D I, grey colour, silver colour, manual transmission, two air bags, A B S, alloy wheels, auto climate control A C, Bluetooth connection, music system, steering controllers వస్తాయి. టూ థౌసండ్ సెవెంటీన్ నవంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. టూ థౌసండ్ ఎయిటీన్ జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు జనవరి వరకు దీని జీవితకాలం ఉంటుంది. మారుతి విటారా బ్రెజ్జా జెడ్డీఐ, ఇందులో L D I, L D I plus, V D I, V D I plus, Z D I, Z D I plus, ఇట్లా ఆరు వేరియంట్లు ఉంటాయి. ఇది జెడ్డీఐ బండి, సిల్వర్ కలర్, ఒక లక్ష డెబ్బై ఒక లక్ష పదిహేడు వేల రెండు వందల చిల్లర తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. Seventeen manufacturing, eighteen registration. Customer మన దగ్గరికి హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టిపోయింది సార్. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా నెంబర్లు ఉన్నాయి, మాకే కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, ఆయన దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల. హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ బండికి ఎలాంటి లోన్ లేదు సార్. మీ లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. తెలంగాణ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. అడ్డపట్టి ఒరిజినల్ ఉంది. లెఫ్ట్ సైడ్ ఏసీ ఓకే, లోపల A C condenser, radiator original. Left side apron okay ఉంది సార్. నీళ్ళలో మునిగిన బండి కాదు. బానెట్ మాత్రం షోరూమ్ది కాదు సార్, బానెట్ రిప్లేస్ అయింది, బానెట్ ఒరిజినల్ కాదు. రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. Right side A B S brake, showroom నుంచి వచ్చిన టైమింగ్ చైన్ ఉంది. రైట్ సైడ్ ఏసీ ఓకే ఉంది. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలే, ఇంజన్ సిల్ ఉంది. గేర్ బాక్స్ కూడా సిల్లే ఉంది సార్. బానెట్ ఎస్ఏపీలా ఏం పేరు ఇది? సిల్వర్ కలర్, మాన్యువల్, టైర్లు నాలుగిటికి నాలుగు ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి సార్. ఒక లక్ష పదిహేడు వేల రెండు వందల చిల్లర తిరిగింది. చాబీ స్టార్ట్ ఉంటుంది. ఒక లక్ష పదిహేడు వేల రెండు వందల తొంభై ఎనిమిది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. Auto climate control A C, Bluetooth connection, music system, steering controllers ఉన్నాయి. వాయిస్ కమాండింగ్ లేదు. మాన్యువల్ ట్రాన్స్మిషన్, ఇంటీరియర్ నీట్గా ఉంది. Five speed gear box, diesel బండి, లీటర్కు పంతొమ్మిది ఇరవై మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ లోకల్ది సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది. కస్టమర్ ధర ఏడు లక్షల యాభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. మారుతి విటారా బ్రీజా జెడ్డీఐ, రెండు వేల పదిహేడు పదకొండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పద్దెనిమిది జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. దీని సాక్సులు కొంచెం వీక్ ఉన్నాయి, ఇలా పట్టుకోదాం అనమాట గిట్ట.
డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్, రస్టింగ్ ఏం రాలే. స్టెప్ని ట్వంటీ థర్టీ పర్సెంట్ ఉంటుంది. ఏసీ ఏం కాదు, అవసరం లేదు, తీసే, అది వెనకకు రాదు వీడియో. బండికి కంపెనీ నుండి అలాయ్ వీల్స్ వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, manual transmission, diesel engine. Customer ధర ఏడు లక్షల యాభై వేలు. రెండు వేల పద్దెనిమిదిలో రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ముప్పై మూడు వరకు దీని జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. వీడియో మొత్తం చూడండి, వీడియోలో బండి నచ్చితేనే ఈ నెంబర్లో కాల్ చేస్తారు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర పదివేలు, ఆయన దగ్గర పదివేలు కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్లు దూరం ఉంటుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.